నమస్కారం. నా పేరు పులి యాదగిరి బైండ్ల. మాది నల్గొండ జిల్లా నకరికల్ మండల్ తాటికల్ అనే ఒక చిన్న కుగ్రామము. ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి యక్షి మరియు doctor BR Ambedkar open university వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి దళిత బహుజన కళారూపాల రాజ్యాంగం యొక్క రాజ్యాంగ విలువ ఆధారంగా పొందే గౌరవం గురించి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వేదికకు విచ్చేసినటువంటి అందరూ పెద్దలకు మరియు నాతోటి కళాకారులందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో అనేక మంది అంటే సృష్టి ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు సబ్బండ వర్ణాలు కాదు, సమస్త జీవకోటి కూడా ఈ యొక్క భూమండలం మీద నివసిస్తుంది. ఈ యొక్క నివసించే క్రమంలో పూర్వకాలం ఎప్పుడైతే సృష్టి అనేది ఆవిర్భవించిందో, ఆవిర్భవించినప్పటి నుంచి ఒక ప్రామాణికంగా కొన్ని యుగాలు అని ఒక నిర్ణయించడం జరిగింది. ఆ యుగాలలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం అని ఈ యొక్క నాలుగు యుగాలను ముఖ్యంగా తీసుకొని యుగాల పరంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క జీవన విధానంలో ఎన్నో కళారూపాలు ఉద్భవించడం జరిగింది. అందులో భాగంగా ఆది కాలం నుంచి ఆవిర్భవించినటువంటి కళారూపాలు ఏవైతే ఉన్నాయో నేటి సమాజంలో ఈ యొక్క ఆధునీకరణలో భాగంగా ఆది కాలం నుంచి ఆది నుంచి వెలువడి ఉన్నటువంటి అప్పట్లో విరాజిల్లినటువంటి ఎంతో ప్రత్యేకతను చాటుకున్నటువంటి ఎన్నో కళారూపాలు ఈనాడు అంతరించిపోతున్నాయి. ఈ విషయము ఈ యొక్క కళారూపాలను ఎవరైతే అందిస్తున్నారో, కళారూపకాలు ఎవరైతే ఆ కళల మీద బ్రతుకుతున్నారో, కళలనే కళాకారులుగా ఉండి ఆ కళల మీదనే జీవిస్తున్నటువంటి ఎన్నో వృత్తుల వారు, ఎన్నో కళలు, ఇవన్నీ కూడా తీవ్రమైన ఆవేదనలో ఒక అంటే భవిష్యత్ మీద ఎటువంటి ఆశ లేకుండా మా తరాలకు ముందు మేము ఏమి ఇవ్వాలి, మా తాతలు మాకు ఇచ్చిర్రు, మా తాతలు మా తండ్రులకు ఇచ్చిర్రు, తండ్రులు మా తండ్రుల కాంచి మేము వారసత్వ సంపదగా ఈ యొక్క ఈ కళను మేము తీసుకున్నాము. కానీ ఇప్పుడు ఈ ఆధునీకరణ అందులో భాగంగా జరుగుతున్నటువంటి యొక్క సాంస్కృతిక విధ్వంసం అనే అనాలి. ఈ యొక్క సాంస్కృతిక విధ్వంసం జరుగుతున్నటువంటి సమయంలో మా యొక్క కళను మా యొక్క భవిష్యత్ తరాలకు, మా పిల్లలకు, మా వారసులకు మేము ఏ విధంగా అందియాలి, ఎట్లా అందియాలి? ఇప్పటికే మేము ఈ యొక్క విధ్వంసంతో మేము అంటే మా యొక్క జీవన విధానము చిన్న భిన్నం అయిపోయింది. ఈ చిన్న భిన్నం అయిపోయినటువంటి ఈ వృత్తిని భవిష్యత్ తరాలకు అందించాలంటే ఒక రకమైన భయంగా ఉంది. ఎందుకంటే కళనే నమ్ముకుని పూర్వకాలం నుంచి అందరూ కూడా జీవిస్తూ వచ్చారు. మరి రేపటి నాడు మా తరం ఇదే కళను అందిస్తే మా పిల్లలు భవిష్యత్తులో మా పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాళ్ళు జీవిస్తారా జీవించరా ఎట్లా అనే ఒక ఆవేదనలో నాతో పాటు, అంటే నాదంటే మేము బైండ్ల, ముఖ్యంగా బైండ్ల కులవృత్తి అనేది ఆది కాలంలో అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి అంటే ఓంకారం నుంచి పుట్టినటువంటి ఒక సృష్టి, ఓంకారం నుంచి పుట్టినటువంటి ఒక శక్తి స్వరూపనే రెండవ అవతారంలో శ్రీ రేణుకా ఎల్లమ్మగా అవతారం ఎత్తిందని మా పూర్వీకులు చెప్పగా, మా తాతలు తండ్రులు చెప్పగా, అప్పట్లోనే మాకు కూడా ప్రతి ఒక్క కళారూపానికి ఉన్నట్టు తాళపత్ర గ్రంథాలు ఉండేవి. మాకు కూడా అదే రకంగా తాళపత్ర గ్రంథాలు ఉండేవి. కాలక్రమేణా అవి ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించకుండా పోయినాయి. ఆ కనిపించకుండా పోయినా కానీ మేము మా తండ్రులు చెప్పిన దాన్ని మేము ఒక ఆధారంగా చేసుకొని అమ్మవారి యొక్క కథలను చెప్పుకుంటూ, ముఖ్యంగా గ్రామాలలో SC మాదిగ అనే ఒక సామాజిక వర్గము ఏదైతే ఉందో ఆ యొక్క SC మాదిగ అనే సామాజిక వర్గానికి పూర్తిగా, అంటే కొంచెం చేసి కొంచెం అనేది కాకుండా పూర్తిగా ఒక పంతులు ఒక పురోహితం నిర్వహిస్తూ వాళ్ళకు పెళ్ళిళ్ళ కాంచి మొదలు పెడితే పెళ్ళిళ్ళు కానీ చావులు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా మేము SC మాదిగకు నిర్వహిస్తాము. అంతేకాకుండా గ్రామంలో ఊర్లో ఉన్నటువంటి సబ్బండ వర్ణాలకు, అంటే ఏ ఒక్క వర్గానికి ఒకటి ప్రత్యేకించి ఒక వర్గానికి కాకుండా మాదిగ సామాజిక వర్గానికేమో పెళ్లితో పాటు వాళ్ళ యొక్క కర్మకాండాల వరకు చేస్తూ, మిగతా సామాజిక వర్గం గ్రామంలో ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గానికి అంతటి కూడా అదే రకంగా గ్రామాలలో ఉండేటువంటి అన్ని గ్రామ దేవతలు ఒక్క ఎల్లమ్మనే కాకుండా మారమ్మ, మైసమ్మ, కట్టమైసమ్మ, గడిమైసమ్మ, కోటమైసమ్మ ఇత్యాది, అంటే అన్ని రకాల గ్రామ దేవతల పండుగలు చేసుకుంటూ, అన్నిటికంటే ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బొడ్రాయి, నాభిశిల బొడ్రాయి అని దానికి ఆధునికంగా అంటున్నారు కానీ బొడ్రాయి పండుగ, బొడ్రాయి అంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బొడ్రాయితో పాటు అన్ని గ్రామాలలో ఉండేటువంటి అన్ని గ్రామ దేవతల పండుగలను పూజలు చేస్తూ వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళ ఇంట్లలో అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకోవాలంటే కూడా ప్రత్యేకించి ఒక అంటే ఇండివిజువల్గా వాళ్ళ ఇండ్లలో కూడా ప్రతిష్టాపన చేసి పూజలు చేస్తూ ఉంటాము. ఈ రకంగా చేస్తున్నటువంటి క్రమంలో నేడు సామాజికంగా, సాంస్కృతికంగా, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఏది కూడా మాకు అందకుండా అంటే సమాజంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఉంచబడినటువంటి అన్ని హక్కులు, సమానత్వపు హక్కు అనేది ఏ ఉందో ఆ సమానత్వపు హక్కులో మేము సమానత్వ హక్కులో మాకు సమానత్వం మాకు ఎక్కడ కనిపిస్తలేదు. సామాజికంగా మేము వెనుకబడ్డప్పటికీ ఆర్థికంగా సామాజికంగా మేము చాలా వెనుకబడి ఉన్నాము. అయితే ముఖ్యంగా ఈ వేదిక ద్వారా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా కుల వృత్తులు చేస్తున్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో, నాతో పాటు ఉన్నటువంటి గ్రామీణ కళలను చేస్తూ కళాకారులుగా జీవిస్తున్నటువంటి అందరు కళాకారులకు ఎటువంటి కండిషన్స్ అంటే అది వయస్సుతో నిమిత్తం లేకుండా, ఆర్థికంగా ఉన్నటువంటి ఎటువంటి నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి కళాకారులు అనేవాళ్ళు ఆ జీవన విధానం అలా కళలో ఎవరైతే జీవిస్తున్నారో ఆ జీవించే వాళ్ళందరికీ ఎటువంటి కండిషన్ అనేది పెట్టకుండా వాళ్లకు తగినటువంటి సౌకర్యాలు కనీసం అంటే కూడు గూడు గుడ్డ అనేది ఏ రకంగా మన సమాజంలో మనకు కనీస వసతులు ఏవైతే ఉన్నాయో ఆ కనీస వసతులు కల్పించి ఆ కల్పించే దిశగా ప్రభుత్వాలు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా ఆ విధంగా అడుగు వేసి మమ్మల్ని ఆర్థికంగా కానీ మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఆ రకంగా ముందుకు సాగాలని చెప్పేసి ఈ రకంగా ఈరోజు ఈ వేదిక ద్వారా మా యొక్క ఆవేదనను, మాకున్నటువంటి అనుభవాలను, మాకున్నటువంటి చారిత్రకమైనటువంటి ఆ యొక్క మా యొక్క వృత్తి విధానం గురించి తెలియజేయడం కోసం మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని, అయితే అందరికీ కూడా అన్ని కళారూపాలు తెలియకపోవచ్చు, అందరూ పల్లెటూరు నుంచి రాకపోవచ్చు. సరే, మా యొక్క వాయిద్యాన్ని ఒకసారి మీకు అందరూ కూడా కొంచెం పరిచయం చేసి నాకు ఇచ్చినటువంటి అవకాశం నేను ముగిస్తాను. ఒకసారి మా యొక్క కమ్యూనిటీలో అంటే మేము ఏ అమ్మవారి యొక్క కథలు చెప్పి అమ్మవారి పండుగలు అయితే చేస్తామో అందులో మేము ఉపయోగించే వాయిద్యం పేరు జమడిక. దీన్ని జమడిక అంటారు. ఈ జమడికను పూర్వకాలంలో కూడా, పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మేమే అంటే ప్రత్యక్షంగా మేమే సిద్ధం చేసుకుంటాం. ఇక్కడ ఈ మూత మూయడం కానీ, ఇక్కడ ముందు ఈ రకంగా వేయడం కోసం వేసినటువంటి తంత్రి వాయిద్యం అంటారు దీన్ని. ఈ తంత్రి వాయిద్యాన్ని మా పూర్వీకులతో పాటు మేము ఇప్పటికి కూడా మేమే తయారు చేసుకొని ఈ యొక్క వాయిద్యాన్ని వాయిస్తూ అమ్మవారు అయినటువంటి ఆదిపరాశక్తి శ్రీ రేణుక ఎల్లమ్మతో పాటు ఇంకా ఇతర అన్ని గ్రామ దేవతల యొక్క పాటలు కానీ కథలు కానీ ఈ యొక్క జమడిక మీద మేము చెప్తాము. ఒకసారి మీ అందరి కోసం ఈ యొక్క జమడిక వాయిద్యం వినిపిస్తాము. మేము ఏది చేసినా ఎప్పుడు చేసినా సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కూడా, సూర్యాస్తమయం కూడా పాటని ఇతివృత్తంగా తీసుకొని మేము ఏదైనా కార్యక్రమం మొదలు పెడతాము. అందులో భాగంగా మా యొక్క అంటే కళాకారులందరి కోసం, అంటే ఏ కళాకారులైనా కావచ్చు, కళాకారులందరి కోసం నేను ఒక పాట రాశాను. ఓ చిన్న ఒక పల్లవి. పాటే ప్రథమంగా పాటే ప్రాణంగా, పాటే ప్రాణంగా పాటే ప్రథమంగా సాగుతున్న మా కళాకారులకు వేల వందనాలు, సాగుతున్న మా కళాకారులకు వేల వందనాలు.
ఆదిశక్తిని ప్రత్యేకంగా మేము పూజిస్తాం కాబట్టి ఆ యొక్క అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాం కాబట్టి నిత్యం దేవి నామస్మరణతో నినదించే నా కళాకారులకు, నిత్యం దేవి నామస్మరణతో నినదించే నా కళాకారులకు, నిరంతరము నీ వంబ సేవలో తరించేటి నీ జన్మ ధన్యము, తరించేటి నీ జన్మ ధన్యము. నిత్యం దేవి నామస్మరణతో మేము యొక్క ఏదైనా పూజ మొదలు పెడతాం కాబట్టి ఆ యొక్క అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి మీదనే పాటలు పాడుతూ అమ్మవారి యొక్క కొలుపులే కొలుసుకుంటూ ఈ రకంగా జమిడిక వాద్యంతో మేము యొక్క కార్యక్రమాలన్నీ చేస్తాం. కాబట్టి దయచేసి కళాకారులందరూ కూడా కనీస వసతులను కూడు గూడు గుడ్డ అనేది కొంచెము ప్రభుత్వం వారు కానీ మీలాంటి పెద్దలందరూ కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని భవిష్యత్ తరాలకు మా యొక్క ఉనికిని కూడా కొనసాగే విధంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.